Hi viewers, welcome to Cine Wallet. బుల్లితెర బ్యూటీ రంగమ్మత్త అందాల ముద్దుగుమ్మ anasuya కుటుంబంతో కలిసి కొత్త ఇంట్లోకి అడుగుపెట్టింది. తను షేర్ చేసిన ఫోటోలు చూసే చెప్తున్నాను బాస్. అయితే తన భర్త ఇద్దరు కుమారులతో కలిసి కొత్త ఇంట్లో గృహప్రవేశం చేసింది. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోలు అయితే ఈ బ్యూటీ సోషల్ మీడియాలో షేర్ చేయడంతో నెట్టింట తెగ వైరల్గా మారిపోయాయి. అందాల ముద్దుగుమ్మ anasuya bharadwaj గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరమే లేదు, ప్రతి ఒక్కరికి తెలిసిన వ్యక్తే. జబర్దస్త్ షోలో యాంకరింగ్ చేస్తూ యాంకర్గా మంచి గుర్తింపు తెచ్చుకుంది. అయితే అంతేకాకుండా తన అందం, అభినయంతో యూత్లో మంచి క్రేజ్ని కూడా సొంతం చేసుకుంది. నటిగా తనకంటూ ఓ స్పెషల్ ఇమేజ్ని క్రియేట్ చేసుకుంది. అయితే సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ మనసులో ఏది కూడా దాచుకోకుండా ఓపెన్గా చెప్పేస్తూ ఉంటుంది. కొన్నిసార్లు ఈ బ్యూటీ సోషల్ మీడియాలో చేసిన పోస్టులు కూడా చాలా కాంట్రవర్సీ అయిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. అలా ప్రతిదీ కుండలు బద్దలు కొట్టినట్టుగా చెప్పడం ఈ అమ్మడికి చాలా అలవాటు. ఇక జబర్దస్త్ ద్వారా మంచి ఫేమ్ని తెచ్చుకున్న ఈ అమ్మడు సిల్వర్ స్క్రీన్ పైకి ఎంట్రీ ఇచ్చి తన నటనతో మంచి ఫేమ్ సంపాదించుకుంది. అండ్ సోగ్గాడే చిన్ని నాయన సినిమాలో చిన్న పాత్రలో మెరిసిన ఈ ముద్దుగుమ్మ రంగస్థలం సినిమాలో రంగమ్మత్త పాత్ర ద్వారా తన నటనతో విమర్శకుల నుంచి సైతం ప్రశంసలు అందుకుంది. ఇక ఈ మూవీ తర్వాత అనసూయకు ఆఫర్స్ అయితే క్యూ కట్టాయని చెప్పుకోవాలి. దీని తర్వాత చాలా సినిమాల్లో నటించి మెప్పించింది రంగమ్మత్త. ఇక పుష్ప సినిమాలో కూడా దాక్షాయిని పాత్రలో తన విలనిజంతో అందరినీ ఆకట్టుకుంది. ప్రస్తుతం అయితే పలు భాషల్లో సినిమాల్లో నటిస్తూ వస్తుంది. అంతేకాకుండా తెలుగులో కూడా పలు షోల్లో జడ్జిగా చేస్తూ అభిమానులను ఎంటర్టైన్ చేస్తూ వస్తుంది. ఇక ఎప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే anasuya తాజాగా కొత్త ఇంట్లోకి గృహప్రవేశం చేసిన ఫోటోలు అయితే సోషల్ మీడియాలో షేర్ చేసింది. అండ్ అందులో తన భర్త పిల్లలతో ఈ బ్యూటీ చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా ఫోటో షేర్ చేస్తూ శ్రీరామ్ ఆంజనేయుల కృప వల్ల కొత్త ఇంట్లోకి అడుగు పెట్టానంటూ క్యాప్షన్ అయితే ఇచ్చింది. ప్రస్తుతం ఈ ఫోటోస్ సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారాయి. మీరు కూడా లుక్ చేయండి.